Hello, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. pawan kalyan కింగ్ మేకర్గా ఆంధ్ర పాలిటిక్స్ని తనదైన శైలిలో శాసించిన pawan kalyan గారు పోటీ చేసిన 21 స్థానాల్లో కూడా జనసేన పార్టీ అద్భుతమైన మెజారిటీతో గెలుపొందింది. కూటమితో కలిసి పోటీ చేసిన జనసేన పార్టీ అఖండ విజయానికి ఆంధ్ర ప్రేక్షకులు చాలా వరకు మద్దతు ఇచ్చారు. అంతేకాకుండా pawan kalyan గారి ఫ్యామిలీ కూడా చాలా వరకు ఆయనకి అండదండగా నిలిచారని చెప్పాలి. అయితే ఇవాళ కేసరపల్లి IT park గన్నవరంలో జరుగుతున్న ప్రమాణ స్వీకారోత్సవానికి pawan kalyan ఫ్యామిలీ అంతా కూడా విచ్చేశారు. దాంట్లో నాగబాబు గారు, నాగబాబు గారి వైఫ్ అయిన పద్మజ గారు, అలానే చిరంజీవి గారి ఇద్దరు కూతుర్లు అయిన సుష్మిత, అలానే శ్రీజ, అలానే నాగబాబు గారి కూతురు నిహారిక, సాయిధరమ్ తేజ్, అలానే pawan kalyan గారి అబ్బాయి అయిన అకీరా, అలానే అమ్మాయి ఆద్య కూడా ఉన్నారు. pawan kalyan గారికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండో అత్యున్నత పదవి అయిన ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి వారి కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో వాటికి సంబంధించిన పిక్స్ కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే ఛానల్ని కానీ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే మరికొన్ని న్యూ అప్డేట్స్తో మీ ముందుకు త్వరలోనే రాబోతున్నాను. Please subscribe. Thanks for love and support.